Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో ప్రాథమిక హక్కులు నేపథ్యం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, ప్రాథమిక హక్కుల ప్రాధాన్యాన్ని గుర్తించండి. చూడండి, ప్రాథమిక హక్కుల ప్రాధాన్యం కింది స్టేట్మెంట్లలో గుర్తించండి అన్నాడు. మానవుల మానసిక భౌతికపరమైన వికాసానికి దోహ దోహదం చేస్తాయి. ప్రజాస్వామ్య వ్యవస్థకు మూల స్తంభాలుగా నిలుస్తాయి. వ్యక్తి స్వేచ్ఛ స్వాతంత్రాలకు రక్షణ కవచాలుగా నిలుస్తాయి. సమన్యాయ పాలనకు తోడ్పడతాయి. వీటిలో ప్రాథమిక హక్కుల ప్రాధాన్యం ఏవి అని అన్నాడు. చూద్దాం. ప్రాథమిక హక్కుల ప్రాధాన్యాలు చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా ప్రాథమిక హక్కుల ప్రాధాన్యాలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కుల లక్షణాలను గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న ప్రాథమిక హక్కుల లక్షణాలను గుర్తించండి అన్నాడు. ఇవి నిరపేక్షమైనవి కావు, వీటిపై హేతుబద్ధమైన పరిమితులు విధించవచ్చు. ఇవి న్యాయసమ్మతమైనవి, పౌరులు వీటిని వదులుకోవడానికి వీలుండదు. అత్యవసర పరిస్థితుల్లో తప్ప వీటిని రద్దు చేయడానికి వీలు కాదు. ప్రాథమిక హక్కుల లక్షణాలు అన్నాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా ప్రాథమిక హక్కుల లక్షణాలే. నెక్స్ట్, వ్యక్తులు అత్యున్నత స్థాయిలో జీవనం కొనసాగించడానికి అవసరమైన సామాజిక అవసరాలే హక్కులు అని ఎవరు పేర్కొన్నారు? చూడండి, ఇక్కడ ప్రశ్న, వ్యక్తులు అత్యున్నత స్థాయిలో జీవనం కొనసాగించడానికి అవసరమైన సామాజిక అవసరాలే హక్కులు అని పేర్కొన్నవారు ఎవరు అన్నాడు. Answer H J Laski. Next, భారతీయులకు భావ ప్రకటన వాక్ స్వాతంత్రపు హక్కులు ఇవ్వాలని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, భారతీయులకు భావ ప్రకటన వాక్ స్వాతంత్ర్యపు హక్కులు ఇవ్వాలని పద్దెనిమిది వందల తొంభై ఐదులో స్వరాజ్ బిల్లు ద్వారా ఎవరు డిమాండ్ చేశారు? స్వరాజ్ బిల్లు ద్వారా ఎవరు డిమాండ్ చేశారు? Answer Bala Gangadhar Tilak. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, ఐక్యరాజ్య సమితి విశ్వ మానవుల చూడండి విశ్వ మానవ హక్కుల ప్రకటనను ఎప్పుడు వెలువరించింది? ఐక్యరాజ్య సమితి విశ్వ మానవ హక్కుల ప్రకటనను ఎప్పుడు వెలువరించింది అన్నాడు. ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పది. నెక్స్ట్, మాగ్నా కార్టా అనే హక్కుల ప్రకటనను పన్నెండు వందల పదిహేనులో వెలువరించిన ఇంగ్లాండ్ రాజు ఎవరు? చూడండి, మాగ్నా కార్టా అనే హక్కుల ప్రకటనను పన్నెండు వందల పదిహేనులో వెలువరించిన ఇంగ్లాండ్ రాజు ఎవరు అన్నాడు. ఇక్కడ ఇంగ్లాండ్ రాజును గుర్తించండి. Answer King John Edward one.
నెక్స్ట్, అమెరికాలో ఫిలడెల్ఫియాలో జరిగిన సమావేశంలో తీర్మానించిన హక్కుల పత్రం ఏది? ఇక్కడ చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో అమెరికాలోని ఫిలడెల్ఫియాలో జరిగిన సమావేశంలో తీర్మానించిన హక్కుల పత్రం గుర్తించండి అన్నాడు. ఇక్కడ హక్కుల పత్రం answer bill of rights. Next, French జాతీయ సభ పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో చూడండి, ఫ్రెంచ్ జాతీయ సభ పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో చేసిన మానవ హక్కుల ప్రకటన లక్ష్యం ఏది? పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో ఫ్రెంచ్ జాతీయ సభ చేసిన మానవ హక్కుల ప్రకటన లక్ష్యాన్ని గుర్తించండి. ఆన్సర్ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. నెక్స్ట్, మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల ఇరవై రెండులో ప్రజలకు హక్కులు ఉండాల్సిన ఆవశ్యకతను ఏ పత్రిక ద్వారా ప్రస్తావించారు? చూడండి, మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల ఇరవై రెండులో ప్రజలకు హక్కులు ఉండాలని దాని ఆవశ్యకతను ఏ పత్రిక ద్వారా ప్రస్తావించారు అన్నాడు. ఆన్సర్ యంగ్ ఇండియా పత్రిక ద్వారా. నెక్స్ట్, ఐర్లాండ్ ప్ర చూడండి, ఐర్లాండ్ ప్రజలకు ఇచ్చిన విధంగానే భారతీయులకు కూడా శాశ్వత ప్రాతిపదికన హక్కులు కల్పించాలని పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఏ బిల్లు ద్వారా అనిబీసెంట్ డిమాండ్ చేశారు? అనిబీసెంట్ ఏ బిల్లు ద్వారా డిమాండ్ చేశారు? Answer Commonwealth of India. Next, మద్రాసులో పంతొమ్మిది వందల ఇరవై ఏడులో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, పంతొమ్మిది వందల ఇరవై ఏడు మద్రాసులో ఎవరి అధ్యక్షతన జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో భవిష్యత్ భారత రాజ్యాంగానికి ప్రాథమిక హక్కులు అవసరమని తీర్మానించారు? ఎవరు ప్రాథమిక హక్కులు అవసరమని తీర్మానించారు అన్నాడు. Answer M A Ansari. Next, ప్రాథమిక హక్కులు పొందడం భారతీయుల ప్రాథమిక అవసరమని చూడండి, ప్రాథమిక హక్కులు పొందడం భారతీయుల ప్రాథమిక అవసరమని పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఏ కమిటీ నివేదిక పేర్కొంది అన్నాడు. ఆన్సర్ మోతీలాల్ నెహ్రూ కమిటీ నివేదిక. నెక్స్ట్, కరాచీలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చూడండి, కరాచీలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఎవరి అధ్యక్షతన జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో భారతీయులకు ప్రాథమిక హక్కులు డిమాండ్ చేశారు? ఎవరి అధ్యక్షతన కరాచీలో జరిగిన పంతొమ్మిది వందల ముప్పై ఒకటి కరాచీలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో భారతీయులకు ప్రాథమిక హక్కులు కావాలని డిమాండ్ చేసింది ఎవరు అన్నాడు. ఆన్సర్ సర్దార్ వల్లభాయ్ పటేల్. నెక్స్ట్, పంతొమ్మిది వందల నలభై ఐదులో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, పంతొమ్మిది వందల నలభై ఐదులో ఎవరి నేతృత్వంలో ఏర్పడిన సమన్వయ కమిటీ భారతీయులకు ప్రాథమిక హక్కులను కావాలని తీర్మానించింది? చూడండి ఇక్కడ ప్రశ్న, ఆన్సర్ చూద్దాం, సర్దేజ్ బహదూర్ సప్రూ. నెక్స్ట్, సర్దార్ వల్లభాయ్ పటేల్ అధ్యక్షతన ప్రాథమిక హక్కులపై చూడండి ఫ్రెండ్స్, సర్దార్ వల్లభాయ్ పటేల్ అధ్యక్షతన ప్రాథమిక హక్కులపై అధ్యయనం కోసం రాజ్యాంగ పరిషత్ యాభై నాలుగు మంది సభ్యులతో సలహా సంఘాన్ని ఎప్పుడు ఏర్పాటు చేసింది అన్నాడు. ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై ఏడు జనవరి ఇరవై నాలుగు.
Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, ప్రాథమిక హక్కులను నిర్ధారించడానికి, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, ప్రాథమిక హక్కులను నిర్ధారించడానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఫిబ్రవరి తొమ్మిది, చూడండి ఫిబ్రవరిలో తొమ్మిది మంది సభ్యులతో కూడిన ప్రాథమిక హక్కుల ఉపసంఘం ఎవరి అధ్యక్షతన ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల నలభై ఏడు ఫిబ్రవరిలో తొమ్మిది మంది సభ్యులతో కూడిన ప్రాథమిక హక్కుల సంఘంను ఎవరి అధ్యక్షతన ఏర్పాటు చేశారు అన్నాడు. ఆన్సర్ ఆచార్య జేబీ కృపాలాని. నెక్స్ట్, ప్రాథమిక హక్కులు భారత రాజ్యాంగానికి ఆత్మ లాంటివని ఎవరు పేర్కొన్నారు? చూడండి, ప్రాథమి ప్రాథమిక హక్కులు భారత రాజ్యాంగానికి ఆత్మ లాంటివని ఎవరు పేర్కొన్నారు అన్నాడు. ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్, రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులను ఎక్కడ పేర్కొన్నారు? చూడండి, ప్రాథమిక హక్కులను రాజ్యాంగంలో ఎక్కడ పేర్కొన్నారు అని అడిగాడు ఇక్కడ చూడండి, రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులను ఎక్కడ పేర్కొన్నారు? ఆన్సర్ మూడవ భాగం ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు. నెక్స్ట్, ప్రాథమిక హక్కుల్ని సవరించే అధికారం పార్లమెంటుకు లేదు అని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పిచ్చింది? చూడండి, ప్రాథమిక హక్కుల్ని సవరించే అధికారం పార్లమెంటుకు లేదని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పిచ్చింది అన్నారు. Answer Golaknath versus state of Punjab case. Next, ప్రాథమిక హక్కులతో సహా, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, ప్రాథమిక హక్కులతో సహా రాజ్యాంగంలోని ఏ భాగాన్నైనా రాజ్యాంగ స్వరూపం, చూడండి రాజ్యాంగ మౌలిక స్వరూపం దెబ్బతినకుండా పార్లమెంటు సవరించవచ్చని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా పేర్కొంది అన్నాడు. Answer Kesavananda Bharati versus state of Kerala. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలో ప్రాథమిక హక్కులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's, నా రిక్వెస్ట్ ఏంటంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.